జగ్గంపేట ఎన్టీఆర్ విగ్రహం వద్ద సోమవారం చిత్రపు గోపాలరావు, సుందరమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు పిటి ప్రసాద్, సీతామహాలక్ష్మి దంపతుల ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ రాష్ట్ర TDP కార్యదర్శి SVS అప్పలరాజు, మండల TDP అధ్యక్షులు మారిశెట్టి భద్రం ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల ఆకలి తీర్చాలని రూపొందించిన అన్నా క్యాంటీన్లు జగన్ రెడ్డి రద్దు చేసిన తెలుగుదేశం పార్టీ అనేక చోట్ల కొనసాగిస్తుందని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో మరి సంవత్సర కాలం నుంచి అన్నా క్యాంటీన్ను ఎన్టీ రామారావు గారి విగ్రహం ధర మెయిన్ రోడ్లో ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకే అన్నం పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రం అంతా. మరి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి ఆకలితో అలమటిస్తున్నటువంటి పేదలందుకు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన అభినందిస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి జగ్గంపేట నియోజకవర్గంలోనే కాదు, మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతే, జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే అవుతే మరి రాష్ట్రంలో మూడు వందలు జరుగుద్ది, మూడు వందల అరవై ఐదు రోజులు అలాగే రాష్ట్రంలో చంద్రబాబు గారి పాలనలో జరుగుద్ది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరలా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మరి పేదవాళ్ళకి ప్రతిరోజు కూడా కడుపు నిండేటువంటి పరిస్థితి, కడుపు మంట అనేటువంటిది ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.